డమరుకు శివుని సృష్టినాదం. శివుడి చేతిలో ఉండే చిన్న మృదంగం డమరుకు. ఇది కేవలం ఒక వాయిద్యం కాదు, బ్రహ్మాండనాదాన్ని, సృష్టికి మూలమైన ధ్వనిని సూచించే శక్తివంతమైన ప్రతీక. పౌరాణిక విశ్వాసం ప్రకారం శివుని డమరుకు నుండి వెలువడిన నాదమే ఈ సృష్టికి ప్రారంభం. డమరుకు పుట్టుక, దాని శక్తి. పురాణాల ప్రకారం ఈ సృష్టి మొత్తం ఏర్పడకముందు అంతటా శూన్యం, నిశ్శబ్దం మాత్రమే ఉండేది. అప్పుడు పరమశివుడు తన లీలతో తన చేతిలో ఈ డమరుకును సృష్టించాడు. శివుడు తన డమరుకును 14 సార్లు వాయించగా దాని నుండి 14 రకాల శబ్దాలు ఉద్భవించాయి. వీటినే శివసూత్రాలు లేదా మహేశ్వర సూత్రాలు అని పిలుస్తారు. ఈ శబ్దాల నుండే సంస్కృత వ్యాకరణానికి మూలమైన అక్షరాలు, ధ్వనులు పుట్టాయి. ఈ డమరుకు నుండి వెలువడిన నాదం కేవలం అక్షరాల సృష్టికే పరిమితం కాలేదు. ఆ మహానాదం నుండే పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఉద్భవించాయి. గ్రహాలు, నక్షత్రాలు, సమస్త జీవరాశి అన్నీ ఆ ఆది ధ్వని నుండే పుట్టాయని ప్రతీతి. అందుకే డమరుకును శబ్దబ్రహ్మకి ప్రతీకగా భావిస్తారు. అంటే శబ్దమే పరబ్రహ్మ స్వరూపం అనే తత్వాన్ని ఇది సూచిస్తుంది. నాట్యంతో అనుబంధం. శివుడు నటరాజుగా తాండవ నృత్యం చేసే రూపంలో ఉన్నప్పుడు కూడా డమరుకును ధరిస్తాడు. ఆయన చేసే తాండవం సృష్టి, స్థితి, లయ, సృష్టి, పరిరక్షణ, వినాశనం అనే త్రికార్యాలను సూచిస్తుంది. డమరుకు నుండి వెలువడే లయబద్ధమైన శబ్దం ఈ సృష్టి చక్రానికి ప్రతీక. ఆయన కుడిచేతిలో డమరుకు సృష్టికి సంబంధించిన ధ్వనిని, ఎడమ చేతిలోని అగ్నిలయాన్ని, వినాశనాన్ని సూచిస్తాయి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. డమరుకు రెండు త్రిభుజాకారపు భాగాలు, మధ్యలో సన్నని పట్టీతో ఉంటుంది. పైన ఉన్న త్రిభుజం ఆకాశాన్ని, కింద ఉన్న త్రిభుజం భూమిని సూచిస్తాయి. ఈ రెండింటినీ కలిపే మధ్యభాగం విశ్వంలో జరిగే నిరంతర సంయోగ వియోగానికి ప్రతీక. డమరుకును వాయించినప్పుడు కలిగే డమడమా ధ్వని నిరంతరంగా జరిగే మార్పులు, పునర్జన్మ చక్రానికి సంకేతం. శివుని చేతిలోని డమరుకు కేవలం ఒక వాయిద్యం కాదు, అది సమస్త సృష్టికి మూలం, కాలానికి, ధ్వనికి, సకల జీవరాశికి ప్రతీక. ఇది శివుని అనంత శక్తికి, ఆయన సృష్టి, లయకారకత్వానికి నిదర్శనం. ఈ కథనం మీకు డమరుకు యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి సహాయపడిందని ఆశిస్తున్నాను. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?